భూమి కృష్ణప్రసాద్ కు ఫోన్ చేస్తూ ఉంటే అపూర్వ కృష్ణప్రసాద్ కు ఫోన్ ఇచ్చి నీకే కాల్స్ వస్తున్నాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, పోయిన నెల తొమ్మిదో తారీఖు మీరు రాజమండ్రి వచ్చారు కదా, మీరు అక్కడికి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను, మిమ్మల్ని కలవాలనుకున్నాను కానీ మిస్ అయిపోయాను. అప్పటి నుంచి మిమ్మల్ని ఎలా కలుద్దామా అని చూస్తూ ఉన్నాను, ఎలాగో ఒకలా మీ నెంబర్ పట్టుకున్నాను, మీరు ఎక్కడ ఉంటారో చెప్తే కనుక నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఎవరమ్మా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నా పేరు భూమి అండి, మీతో మాట్లాడాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఏంటో చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఫోన్లో చెప్పేది కాదండి, నా జీవితానికి సంబంధించిన విషయం, మీతో పర్సనల్ గా మాట్లాడాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, అసలు ఎవరమ్మా నువ్వు, నాతో ఏం మాట్లాడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నా గతం, నా జీవితం, నా భవిష్యత్తు రెండు కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. ప్లీజ్ సార్, ఒక్కసారి మిమ్మల్ని కలిసే అవకాశం ఇవ్వండి అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ ను రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరే అమ్మా, రేపు ఉదయం పది గంటలకు దుర్గం చెరువు పక్కన ఉన్న పార్కుకి రా, అక్కడ కలుద్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, అదేంటి సార్ ఇంకా ముందు రావటం కుదరదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నాకు కొంచెం పనుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే సార్, ఆ టైంకి నేను అక్కడే ఉంటాను అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అపూర్వ కొంత దూరం వెళ్ళి కృష్ణప్రసాద్ ఫోన్లో ఏం మాట్లాడుతూ ఉంటాడా అని చెప్పి చాటుగా వింటూ ఉంటుంది. ఇక భూమి ఒకతని దగ్గర ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్ తో మాట్లాడుతుంది కదా. ఫోన్ మాట్లాడటం పూర్తవగానే, అన్నా thanks అన్నా, మీరు చేసిన సహాయం మామూలుది కాదు, మిమ్మల్ని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను అని చెప్పి భూమి అతనికి ఫోన్ ఇచ్చి చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఐస్ క్రీమ్ కనిపిస్తుంది. ఇక ఐస్ క్రీమ్ చూసి చాలా సంతోషంగా, అన్న ఒక ఐస్ క్రీమ్ ఇవ్వా అని చెప్పి భూమి అడుగుతుంది. ఇక అతను ఐస్ క్రీమ్ ఇవ్వగానే భూమి చాలా సంతోషంగా ఐస్ క్రీమ్ తింటూ అలా పక్కకి చూసేసరికి అక్కడ కొంతమంది పిల్లలు భూమిని చూసి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరు కూడా ఐస్ క్రీమ్ తింటారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి పిల్లలు చెప్పడంతో రండి రండి అన్న వీళ్ళందరికి కూడా ఐస్ క్రీమ్ ఇవ్వండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటే అందరికీ ఇవ్వమంటావా అని చెప్పి ఐస్ క్రీమ్ అతను అడుగుతూ ఉంటే మరొకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే బాగుండదు కదా, అందరికీ ఇవ్వు అని చెప్పి భూమి చెప్పడంతో ఇక అందరికీ కూడా అతను ఐస్ క్రీమ్ ఇస్తాడు. అందరూ కూడా చాలా సంతోషంగా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అమ్మా నా డబ్బులు ఇస్తారా అని చెప్పి ఐస్ క్రీమ్ అతను అడుగుతూ ఉంటే భూమి తన దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలని చూసేసరికి అక్కడ డబ్బులు కనిపించవు. ఇక భూమి తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉంటే ఏంటమ్మా డబ్బులు లేవా అని చెప్పి ఐస్ క్రీమ్ అతను అడుగుతూ ఉంటే అవునన్నా డబ్బులు లేవు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే ఫ్రీగా నువ్వు తినేది కాక ఈ పిల్లలందరికి కూడా ఇప్పిస్తావా? మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వు అని చెప్పి అతను అంటూ ఉంటే, అన్నా ఇప్పుడు లేవు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఏంటి తమాషాలు ఆడుతున్నావా? మర్యాదగా నా డబ్బులు నాకు ఇస్తావా, లేకపోతే ఈ బండికి కట్టేసి ఈడ్చుకుపోమంటావా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. అయినా ఈ చీకట్లో ఐస్ క్రీమ్ అమ్ముకుంటుంది, నాలుగు డబ్బులు వస్తాయనే కదా అని చెప్పి అతను అంటూ ఉంటే శరత్ చంద్ర అటువైపుగా వెళ్తూ భూమిని చూసి కార్ ఆఫ్ చేస్తాడు. ఏంటమ్మా నా డబ్బులు నాకు ఇస్తావా లేదా అని చెప్పి ఐస్ క్రీమ్ అతను భూమిని బెదిరిస్తూ ఉంటే, ఏ ఎవడ్రా నువ్వు అని చెప్పి శరత్ చంద్ర ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వస్తాడు. ఏంట్రా ఏమైంది అని చెప్పి ఐస్ క్రీమ్ అతన్ని అడుగుతూ ఉంటంటే, చూడండి సార్, డబ్బులు లేకుండా తను ఐస్ క్రీమ్ తిన్నది కాక ఈ పిల్లలందరికీ కూడా ఐస్ క్రీమ్ ఇప్పించింది అని చెప్పి ఐస్ క్రీమ్ అతను చెప్తూ ఉంటే, ఎంత అని చెప్పి శరత్ చంద్ర అడుగుతాడు. వంద రూపాయలు సార్ అని చెప్పి ఐస్ క్రీమ్ అతను చెప్పగానే ఇక శరత్ చంద్ర ఫైవ్ హండ్రెడ్ తీసి ఐస్ క్రీమ్ అతనికి ఇస్తాడు. చిల్లర లేదు సార్ అని చెప్పి అతను చెప్పడంతో పర్వాలేదు ఉంచుకో అని చెప్పి శరత్ చంద్ర చెప్తాడు. ఇక పిల్లలకు మీరు వెళ్ళండి అని చెప్పి శరత్ చంద్ర చెప్తాడు. ఏంటమ్మా ఈ టైంలో బయట ఉన్నావు అని చెప్పి శరత్ చంద్ర భూమిని అడుగుతూ ఉంటే, ఒక ఫోన్ మాట్లాడదామని బయటికి వచ్చాను. ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత సంతోషంలో ఐస్ క్రీమ్ తిందామనుకున్నాను, పిల్లలకు కూడా ఐస్ క్రీమ్ ఇప్పించాను, నా దగ్గర డబ్బులు లేవన్న సంగతి మర్చిపోయాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, నీ దగ్గర డబ్బులు లేవని మర్చిపోయేంత ఆనందం ఏంటమ్మా అని చెప్పి శరత్ చంద్ర భూమిని అడుగుతాడు. మా వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఎవరినైతే కలవాలనుకున్నానో అతనితో మాట్లాడాను. రేపు ఆయన్ని కలవబోతున్నాను. ఆయన్ని కలిస్తే నా వాళ్లను కలిసినట్టే. ఈ ఆనందంతో ఐస్ క్రీమ్ ఇప్పించడం కాదు, డబ్బులుంటే చాలా చేసేదాన్ని అని చెప్పి భూమి శరత్చంద్రతో చెప్తూ ఉంటే, సరే అమ్మా నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే, కానీ నా దగ్గర డబ్బులు లేవు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నీది నాది ఏంటమ్మా, నా బిడ్డ మొహంలో సంతోషం చూడటానికి ఏమైనా చేస్తాను, నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివే, నీకోసం కోట్లైనా ఖర్చు పెడతాను, కోట్లైనా కొనలేనిది ఆనందం, డబ్బు లేదని చెప్పి నీ ఆనందాన్ని చంపుకోకు, పద నీ ఆనందం కోసం ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే, ఇక ఆ ఐస్ క్రీమ్ బండి పక్కనే కొంతమంది పేదవాళ్లు చలిలో పడుకొని ఉంటారు. వాళ్ళని చూసి భూమి చాలా బాధపడుతూ, వాళ్ళు ఏ పాపం చేశారని ఈ చలిలో ఇలా బయట పడుకున్నారు, ఉన్న పలంగా వాళ్ళకి ఇల్లైతే కట్టించలేము, కనీసం దుప్పట్లైనా ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి దుప్పట్లు ఇవ్వాలి అంతేనా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, కానీ దుప్పట్లు ఇప్పుడు దొరకవు కదా అని చెప్పి భూమి అంటే, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శరత్చంద్ర తన మొబైల్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసి బెడ్షీట్స్ తీసుకురామని చెప్తాడు. ఇక వాళ్ళు వెంటనే బెడ్షీట్స్ తీసుకుని శరత్చంద్ర ఉన్న దగ్గరికి వస్తాడు. అవిగో బ్లాంకెట్స్ వచ్చాయి, నువ్వు ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇచ్చేసేయ్ అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో భూమి చాలా సంతోషంగా అలా బయట పడుకొని చలిలో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా దుప్పట్లు ఇస్తూ ఉంటుంది. ఏమ్మా ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, రా వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకొని కారులో వెళ్తూ ఉంటే సడన్ గా రోడ్డు మీద కొంతమంది పిల్లలు డాన్స్ వేస్తూ ఉంటారు. భూమి వాళ్ళని చూసి చాలా సంతోషంగా కారు దిగి అక్కడ ఉన్న మ్యూజిక్ ని ఆఫ్ చేసి భరతనాట్యం సాంగ్ పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉంటుంది. శరత్ చంద్ర భూమి డాన్స్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. శోభచంద్రను గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఉద్రేకంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి డాన్స్ పూర్తవగానే ఇక నమస్కారం చేసి అక్కడి నుంచి శరత్ చంద్ర దగ్గరకు వెళ్ళి, ఏంటండి అలా ఉన్నారు, నా డాన్స్ మీకు నచ్చలేదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నీ డాన్స్ కాదమ్మా, ఏ డాన్స్ నాకు నచ్చదు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇంతమందికి నచ్చిన డాన్స్ మీకెందుకు నచ్చలేదు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఆ డాన్సే నా భార్యను నాకు దూరం చేసింది, నా బిడ్డను నాకు దూరం చేసింది, ఈ డాన్స్ అంటేనే నాకు కోపం అని చెప్పి శరత్ చంద్ర చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు గగన్ యూట్యూబ్ లో చూసి దోశలు వేస్తూ ఉంటాడు. గగన్ వేసే దోశల కోసం శారద, పూర్వి ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అన్నయ్య తొందరగా తీసుకురా అన్నయ్య అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, శారద కూడా తొందరగా తీసుకురారా అని చెప్పి చాలా నీరసపడుతూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక గగన్ మాత్రం యూట్యూబ్ లో చూసి దోశలు వేస్తూ ఉంటే అవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. వెంటనే వాటిని డస్ట్ బిన్ లో వేస్తూ ఉంటాడు. అమ్మా టూ మినిట్స్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, ఇంకా టూ మినిట్సా అని చెప్పి శారద డైనింగ్ టేబుల్ మీదే అలా చేతుల మీద పడుకొని ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి, ఆంటీ ఏంటి ఇక్కడ పడుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పడుకోవటం కాదమ్మా, కాసేపు అయితే గనక ఇక్కడే నీరసపడిపోయేటట్టున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే, టిఫిన్ చేయొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, చెయ్యనిస్తే కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఎవరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఇంకెవరు నా పుత్రరత్నం, కాస్త ఒంట్లో నలతగా ఉందిరా అని చెప్పాను. ఇక అంతే, ఇక్కడ కూర్చోబెట్టి ఏ పని చేయనీయట్లేదు. దోశలు వేద్దామని కిచెన్లోకి వెళ్తూ ఉంటే నేను వేసి తీసుకొస్తానని ఇక్కడ కూర్చోబెట్టి రెండు గంటలైంది, ఇంతవరకు ఒక్క దోశ కూడా తీసుకురాలేదు. ఏం చేస్తున్నాడో చూద్దామని అటువైపు వెళ్తే కిచెన్లో కూడా రానివ్వట్లేదు అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, ఏంటి బియ్యం నానబెట్టి పిండి రుబ్బి దోశలు వేస్తున్నాడా ఏంటి, నేను ఇప్పుడే వెళ్ళి చూసొస్తా ఉండండి అని చెప్పి భూమి తన చేతిలో ఉన్న బ్యాగ్ ని సోఫాలో పెట్టి కిచెన్ లోకి వెళ్ళి, ఏంటి కమాండర్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి గగన్ ని అడుగుతూ ఉంటే, కనిపించట్లేదా దోశలు వేస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. మీరు దోశలు వేసి ఆంటీకి తీసుకెళ్లే లోపల ఆంటీ కోమలోకి వెళ్లేలా ఉన్నారు, అడ్డు తప్పుకొని నేను వేస్తాను అని చెప్పి భూమి అంటుంది. మా అమ్మకి నేను మొదటిసారిగా దోశలు వేసి పెడుతున్నాను, నువ్వు అడ్డులే అని చెప్పి గగన్ భూమిని అంటూ ఉంటే, మీరు వేసేవన్నీ కూడా డస్ట్ బిన్ లోకే పోతున్నాయి అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవన్నీ విరిగిపోతున్నాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, తినటానికి విరగ్ కొట్టాలి కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, మా అమ్మకు మొదటిసారిగా దోశ వేస్తున్నాను, పర్ఫెక్ట్ గా ఉండాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
సరే బాబు సరే, మీరే వెయ్యండి, కానీ నేను చూపిస్తాను, మీరు వెయ్యండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ దగ్గరకు వెళ్లి గగన్ చెయ్యి పట్టుకొని పిండిని ఇలా కలపాలి, ఇలా ఒక గరిటె తీసుకొని పెనం మీద ఇలా పోసి ఇలా తిప్పాలి. ఆ తరువాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మీరు కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర మెల్లగా ఇలా స్ప్రింకిల్ చేయాలి. ఆ తరువాత దోశను కాసేపు కాలనిచ్చి ఆ తరువాత అట్లకాడ తీసుకొని దాంతో ఇలా ఫోల్డ్ చేసి ప్లేట్లో వేయాలి అని చెప్పి భూమి గగన్ చెయ్యి పట్టుకొని మరి ఇదంతా చేస్తూ ఉంటుంది. గగన్ కూడా దోశ బాగా రావటంతో పర్ఫెక్ట్, చాలా బాగా వేశాను, చాలా బాగా వచ్చింది అని చెప్పి భూమి భుజాలమైన చేతులు వేసి భూమిని దగ్గరికి హత్తుకున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. భూమి గగన్ వైపు చాలా ప్రేమగా అలానే చూస్తూ ఉంటుంది. సెకండ్ దోశ నేను వేస్తాను అని చెప్పి గగన్ భూమి చెప్పిన విధంగానే దోశను ట్రై చేస్తూ ఉంటే భూమి గగన్ వైపు ప్రేమగా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి.